అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. నా పేరు Saraswati. Home made sambar powder, sambar పొడి అండి. అద్భుతమైన రుచితో గుమగుమలాడే వాసనతో సాంబార్ మనకు తినడానికి రెడీగా కావాలంటే మరి సాంబార్ పొడి కూడా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవాలి. నేను సాంబార్ పొడి రెడీ చేస్తున్నాను చూడండి. అన్నీ మన ఇంట్లో ఉండే సుగంధ పరిమళ ద్రవ్యాలతో మాత్రమే నేనైతే సాంబార్ పొడి తయారు చేస్తున్నాను. బజార్లో దొరికే పిచ్చి పిచ్చి ఇంగ్లీష్ పేరుతో ఉండే పిచ్చి పిచ్చి ఐటమ్స్ కాకుండా మన ఇంట్లో, కేవలం మన ఇంట్లో ఉండే సుగంధ పరిమళ ద్రవ్యాలు. నిజమేనండి మీరు వింటున్నది. వీటిని సుగంధ పరిమళ ద్రవ్యాలు అంటారు. ఇవి మన ఇండ్లలోనే ఉంటాయి. మనం రోజు వాడే ఐటమ్సే ఇవి. చాలా అద్భుతమైన రుచినిస్తాయి మనం చేసుకొని తింటే, మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకొని తింటే. బయట బజార్లో కొనకండి. చూడండి, దీనికోసం నేనైతే ఒక కప్పు నిండా ధనియాలు తీసుకున్నాను. ఒక కప్పు నిండా ధనియాలు తీసుకొని ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టేసేయాలి. కొంచెం మందంగా ఉన్న గిన్నె తీసుకోండి. అది కాస్త వేడవ్వగానే లైన్గా ఒకటి తర్వాత ఒకటి, ముందు ఏది చివర ఏది అనేది చూసుకొని మనమైతే వేయాలి. ముందుగా రెండు పిటికళ్ళు కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు ఎంతైనా వేయచ్చు, ఏమీ కాదనమాట. మనం సాంబార్ చేసేటప్పుడు కూడా మధ్యలో వేస్తూనే ఉంటాము, వేయొచ్చు కూడా, చాలా బాగుంటుంది. కరివేపాకు వేసి దానిని ముందు లైట్ గిన్నె లైట్గా కాగి ఉంటుంది కాబట్టి ముందుగా కరివేపాకు అందుకే వేస్తున్నాను. ఈ కరివేపాకు అనేది మనం దోరగా వేయించాలి. ఎంతవరకు వేగాలి అంటే మనం అది ముట్టుకుంటే కరకరలాడుతూ చేతికి ఇలా అంటే తునిగిపోతుంది, అంతవరకు దాన్ని వేయించాలన్నమాట. అస్సలు మాడిపోనివ్వకూడదు. చూడండి, ఇలా మధ్యలో నేనైతే చెక్ చేస్తున్నాను. సూపర్గా అద్భుతంగా చాలా రుచిగా ఉండి అసలుకి సాంబార్ పొడి రెడీ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఈ సాంబార్ పొడి మూడు నెలల పాటు పర్ఫెక్ట్గా అలాగే మంచి వాసనలతో ఉంటుందన్నమాట. అంటే కరివేపాకు మొత్తం అంతా వేగిపోయింది. అది పళపళమంటే ఇలా అంటే తునిగిపోతుంది. అంతవరకు వేయించి దాన్ని అయితే గిన్నెలో తీసేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు ధనియాలు, ధనియాలు మసాలా మసాలా ధనియాలన్న రెండు ఒకటే. వాటిని శుభ్రంగా రాళ్ళు పుల్లలు ఏమి లేకుండా చూసుకొని వాటిని వేసేసి దోరగా వేయించాలి. మంట మాత్రము అస్సలు ఎక్కువ పెట్టకూడదు, కేవలం చిన్నగా మాత్రమే పెట్టాలన్నమాట. పెట్టి వాటిని లైట్ బ్రౌన్ కలర్ అంతే, అస్సలు మాడిపోకూడదు, తెల్లగా కూడా ఉండకూడదు. కంపల్సరీగా బాగా కలుపుతూ వేయించి పక్కన తీసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఏ కప్పుతో అయితే ధనియాలు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు మినపగుళ్ళు లేకపోతే మినప బ్యాళ్ళు ఏదైనా ఒకటి అనమాట. వాటిని కూడా వేసేసి దోరగా మంచి సువాసన వచ్చే వరకు వేయించాలి. ఎలా అంటే సున్నుండలు వేయి తింటే మనకి ఎలా ఉంటుందో, స్మెల్ ఎలా ఉంటాయో అలా స్మెల్ వస్తుంది అవి వేయిస్తే అప్పుడే.
మంచి గుమగుమల స్మెల్ వస్తుంది ఈ మినపబ్యాళ్ళు వేగుతూ ఉంటే. లైట్ బ్రౌన్ కలర్ అనమాట ఇవి కూడా. అసలు దోరగా అప్పుడే మంచి స్మెల్ వస్తాయి అంతే. ఆ స్మెల్ వచ్చే వరకు బాగా కలుపుతూ దోరగా వేయించేసుకోవాలి. ఒకసారి మనం చేసి పెట్టుకుంటే మనకు టకటక సాంబార్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. బజార్లో కొని తెచ్చుకోకండి, ఇలా చేసుకోండి ఎప్పుడే కానీ చాలా బాగుంటుంది. మనమే ఇంట్లో చేసుకోవచ్చు. సాంబార్ పొడిలో కూడా రకరకాల వెరైటీస్ ఉన్నాయి ఇంకా చేయాలంటే. ఇది చాలా సింపుల్ అసలుకి. కేవలం కొన్ని ఐటమ్స్తోనే నేను సాంబార్ పొడి చేస్తున్నా కదండి. చాలా రకరకాలు ఉన్నాయి సాంబార్ పొడి చేయడము. ఇది ఒక రకం. దాంట్లోన రాని వాళ్ళు కూడా ఈజీగా చూసి నేర్చుకోండి, చేసుకోండి. చాలా బాగుంటుంది సాంబార్ అనమాట. చూడండి, ఇవి కూడా దూరగా బాగా కలుపుతూ వేయించాలన్నమాట. లైట్గా మాత్రమే మంట పెట్టాలి, అది ఖచ్చితంగా ఖచ్చితంగా చూడండి. మంట ఏమాత్రం ఎక్కువ పెట్టకూడదు అనమాట. సిమ్లో పెడితే లోపల గింజ అనేది దూరగా బాగా వేగుతుంది అంతే. అయిపోయింది. ఇవి వేగాయి, పక్కన తీసేసాను. ఇంకా వచ్చేసి మినప గుళ్ళు ఎన్ని తీసుకున్నామో దానికన్నా కొంచెం తక్కువ, అంటే ఒక కప్, ఒక పావు కప్పు అనుకోండి ఆల్మోస్ట్ మిరియాలు. ఈ మిరియాలు కూడా వేసేసి దోరగా వేయించాలి. వేగుతున్నప్పుడు మంచి సువాసన వస్తూ ఉంటుంది అసలుకి. మనం ఇవన్నీ వేసుకొని ఇలా రసము, సాంబార్ పొళ్ళు అన్నీ తయారు చేసుకొని తినటం వల్ల మన హెల్త్ చాలా బాగుంటుందన్నమాట. వీటిలో అన్ని వెజిటబుల్స్, అన్ని రకాల వెజిటబుల్స్ వేసుకొని తింటుంటాము, చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్. సాంబార్ కూడా చేయడం నేను మన ఇంతకుముందు మన ఛానల్లో మన ఫుల్ వీడియో కూడా చేసి పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి మెంతాలు, రెండు స్పూన్ల మెంతాలు అనమాట. పావు స్పూన్ మిరియాలకు రెండు స్పూన్లు మెంతాలు. ఆల్మోస్ట్ మిరియాలు వేగిపోయాయి అన్నప్పుడు నేను చివరిలో మెంతాలు వేసేయాలి. అవి చూడండి వేయగానే ప్యానాలు ఎలా అయితే వేగుతాయో పళపళమని అలా సౌండ్ చేస్తున్నారు చూడండి, ఎగురుతుంది. ఇంకా చివరిలో వచ్చేసి లాస్ట్లో జీలకర్ర వేయాలి. జీలకర్ర కూడా రెండు స్పూన్లు జీలకర్ర, రెండు స్పూన్ల మెంతాలు, రెండు స్పూన్ల జీలకర్ర. మంట ఏమాత్రం సిమ్లో ఫుల్ పెట్టకూడదు, చాలా సిమ్లో ఉంచేసి అలా చూడండి దోరగా మంచిగా వేగనివ్వాలి.
అయిపోయింది, అన్నీ వేగాయి. ఇప్పుడు వాటిని తీసుకొని ఒక ప్లేట్లో అన్నీ వేసేస్తున్నాను. జీలకర్ర, మెంతాలు, మిరియాలు చక్కగా నీలా ఒక వెడల్పాటి ప్లేట్లో వేసేయాలి ముందు. ఇవి బాగా గాలాడనివ్వాలన్నమాట. అలాగే మిక్సీ పట్టి మనం పౌడర్ చేసుకుంటే బూజు వస్తుంది, తొందరగా చెడిపోతుంది. అసలు మిక్సీలో వేస్తే తడి వస్తుంది అనమాట, పచ్చి పచ్చిగా అయ్యి ముద్ద ముద్దగా వస్తుంది, పౌడర్ పౌడర్ రాకుండా. అందుకనే ముందు వీటిని బాగా చల్లారనివ్వాలి. అన్నీ కూడా వేసేసి చల్లారనివ్వాలి, కాసేపు పక్కన పెట్టేసేయాలి. అవి చల్లగా అయితే మనం మిక్సీ పడితే పౌడర్ బాగా తొందరగా ఫాస్ట్గా అవుతుంది. ఇప్పుడు అన్నీ మిక్సీ పడుతున్నాను. మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టేసేయాలి దాన్ని. చాలా మెత్తగా మిక్సీ పట్టేసి దాన్ని తీసి ముందు ఒక బౌల్లో పెట్టి చల్లారనివ్వాలన్నమాట. పక్కన పెట్టేసేయాలి. ఒక పూటంతా అది బాగా చల్లబడిపోవాలి. కం ఖచ్చితంగా చల్లబడాలి. చల్లబడిన తర్వాత మాత్రమే ఒక గాజు సీసాలో కానీ లేకపోతే ఒక ప్లాస్టిక్ మంచి ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే, మూత పెట్టి పెట్టుకుంటే మనం సాంబార్ చేసినప్పుడంతా ఒక స్పూను, రెండు స్పూన్లు, మూడు స్పూన్లు అలా మనకు కావాల్సినంత క్వాంటిటీతో తీసుకొని వేసి వేసి సాంబార్ చేసుకుంటుంటే గుమగుమలాడే అద్భుతమైన రుచితో టేస్టీ టేస్టీ సాంబార్ రెడీ అయిపోతుంది. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్.